వచ్చినా ఉప్పెనొచ్చినా భారీ అగ్ని ప్రమాదాలు సంభవించినా బిల్డింగులు కూలినా ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ రావాల్సిందే, రెస్క్యూ చేయాల్సిందే. కానీ ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ వచ్చేదాకా ప్రాణాలు నిలవాలిగా. అందుకే ఎన్డీఆర్ఎఫ్కు దీటుగా ఆపద్ధర్మంగా మరొక టీం సిద్ధమైంది. విపత్తు ఏదైనా సరే don't care అంటోంది ఈ రక్షక దళం. అధునాతన టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ స్కిల్స్ అప్గ్రేడ్ అవుతూ ఫైర్ ఫైటర్స్ని తీర్చిదిద్దుతోంది తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్. ఎవరైనా నీటిలో దూకి ఆత్మహత్యకు ప్రయత్నించినా, వరదల్లో చిక్కుకున్నా, బోటు తిరగబడి నీటిలో పడిపోయినా, కొండలు క్వారీల్లో ప్రమాదాలు జరిగినా, ఇలా అనేక సందర్భాల్లో వాళ్లకు ప్రాణ రక్షణ కోసం ఎలా ఉండాలి, అలాగే సూసైడ్ స్పాట్గా పేరున్న దుర్గం చెరువులో డెమో చూపించి వాళ్ళని ఎట్లా రెస్క్యూ చేస్తామో చూపించింది అగ్నిమాపక దళం.
నేను దుర్గం చెరువు దగ్గర ఉన్నాను. ఒకసారి అక్కడ ఒక డెమోనైతే ప్రదర్శనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎటువంటి ఇన్సిడెంట్లో అయినా, అది వరదలప్పుడు కావచ్చు, లేదంటే ఏమన్నా వాటర్కి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడల్లా కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చి రెస్క్యూ చేసినటువంటి ఆ ఇన్సిడెంట్స్ను మనం చాలా చూసాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం స్టేట్లోనే మనకి అడ్వాన్స్డ్ వాటర్ రెస్క్యూకి సంబంధించినటువంటి ఆ సిబ్బంది ఇప్పుడు 48 మంది ట్రైనింగ్ అయ్యారు. వీళ్ళని రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు సంబంధించి డిప్లాయ్ చేయడం జరుగుతుంది. మనం కొద్దిసేపటి క్రితం చూసాము, ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్న తర్వాత ఆ వ్యక్తిని చూసినటువంటి సిబ్బంది ఒక్కసారిగా వచ్చి వాళ్ళని రెస్క్యూ చేశారు. రెస్క్యూ చేసిన తర్వాత ఈ విధంగా బయటకు తీసుకొని వచ్చి వాళ్ళకి సిపిఆర్ చేస్తున్నటువంటి ఆ దృశ్యాలను ఇక్కడ మనం చూస్తున్నాం. ఇదంతా మనకి ఒక డెమో ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎవరైనా రియల్గా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం ఈ యొక్క ప్రక్రియ అంతా ఉంటుందంటూ కూడా ఒక డెమో రూపంలో ఇక్కడ మనకి ప్రదర్శిస్తూ ఉన్నారు. మరొక వైపు కేవలం ఒక వ్యక్తే కాదు, ఇద్దరు ముగ్గురు ఒకవేళ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం ఇదే స్థాయిలో కూడా వాళ్ళని తీసుకొని వచ్చి ఈ విధంగా ఒక ఒడ్డును చేర్చిన తర్వాత ఆ మనిషిని ఈ విధంగా రివర్స్ తిప్పడము, ఆ తర్వాత ఆ మనిషికి స్పృహలో ఉన్నాడా లేనప్పుడు సిపిఆర్ చేయడం, ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఇక్కడే ఒక ఫ్యూ ఆఫ్ సెకండ్స్లోనే ఇదంతా కంప్లీట్ చేస్తూ ఉంటారు.
ఇండియన్ రెస్క్యూ అకాడమీ సాయంతో తెలంగాణ ప్రభుత్వ సహకారంతో Telangana disaster response and fire services department సంయుక్తంగా ఈ శిక్షణ ఇచ్చారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న ఫైర్ సిబ్బందికి ఒక్కొక్క బ్యాచ్లో 50 మంది చొప్పున ఈ ట్రైనింగ్ పూర్తి చేసుకుంటున్నారు.
సో వాటర్ బోట్ని మనం ఎప్పుడైతే వరదల్లో కానీ లేకపోతే ఇతరత్ర ప్రాంతాల్లో వరదలు ఉధృతంగా ఉన్నప్పుడు కానీ బోట్ని ఎట్లా మెయింటైన్ చేస్తాము, ఎట్లా నడుపుతాము, దాంతోపాటుగా దీన్ని నడుపుతూ మనం ఎట్లా ప్రజల్ని సేవ్ చేస్తాం అనేటువంటి విషయం మీద వారికి పూర్తి టెక్నిక్స్ నేర్పించడం జరిగింది. అలాగే ఒక మనిషిని ఎలా రెస్క్యూ చేస్తాం, మల్టిపుల్గా ఒకసారి పడిపోతే ఎవరిని రెస్క్యూ చేస్తాం, అందుతో పాటుగా ఈ బోటు కూడా వరదల్లో కొన్ని సందర్భాల్లో తిరిగి పడవచ్చు, ఆ ఉధృతికి తిరిగి పడవచ్చు. అలాంటప్పుడు బోట్ని ఎట్లా మనం మనల్ని మనం సేవ్ చేసుకుంటూ వాళ్ళని ఎలా సేవ్ చేస్తాం అనే విషయం మీద కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా బోట్ మెకానిక్స్ కూడా వారికి మనం 10 రోజులకు సపరేట్గా ట్రైనింగ్ ఇస్తున్నాం. దీంతో పాటు రోప్ రెస్క్యూ కూడా మనం వీళ్ళందరికీ నేర్పిస్తున్నాం. రోప్ రెస్క్యూ అంటే ఎత్తైన బిల్డింగ్ల మీద నుంచి మనం కాపాడే అవసరం వచ్చినప్పుడు అక్కడికి వేరే మార్గం లేనప్పుడు రోప్ ద్వారా రెస్క్యూ ఎట్లా చేయాలనేది కూడా మనం శిక్షణ ఇస్తున్నాం.
అటువైపు వాటర్కి సంబంధించినటువంటి రెస్క్యూనే కాదు, ఫైర్కి సంబంధించినటువంటి రెస్క్యూకి సంబంధించి ఎటువంటి డిజాస్టర్ జరిగినా కూడా ఫైర్ సిబ్బంది ఎప్పుడు అప్రమత్తంగా ఉంటుంది. 101కి ఖచ్చితంగా కాల్ చేసి ఫిర్యాదు ఇవ్వాల్సిందిగా కూడా ఒకవైపు ఫైర్ రీజనల్ ఆఫీసర్ సుధాకర్ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి టీవీ.